చంద్రబాబు గారు అంటే ఒకటే విశ్వాసం సార్, ఏదైనా సరే ఆయన చేయగలడండి. ఎందుకంటే రెవెన్యూ అంటే ఎంత ఆదాయం వస్తుంది సార్ ఆంధ్రప్రదేశ్కి. ఈ రెవెన్యూలోనే సగం డెవలప్ చేయొచ్చు. ఆయన ఒక విజన్ ఉన్న మనిషి చంద్రబాబు నాయుడు గారు. దానికి తోడు ఒక బలమైన వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏది తేవాలన్నా పవన్ కళ్యాణ్ గారు. ఈ రెండు జత కులిసిని కనుక రెవెన్యూలో ఏ మైనస్లు ఉన్నా చేయగల వ్యక్తి ఎవరైనా.
ఇప్పుడు కొంచెం ల్యాండ్ సమస్యలు ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు 45 రోజులు వాళ్ళ సమస్య తీర్చేయాలి అని చెప్పడంపై, అదే విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు అందరినీ ఒక చోట సదస్సులు ఏర్పాటు చేసి చేయించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందం. ఎందుకంటే గతంలో ల్యాండ్ అంటే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భూమి మీద పెట్టిన పెట్టుబడి మనకు అన్నం పెడుతుందని ఒక విశ్వాసం. అలాంటిది jagan mohan reddy భూమి కొంటే కూడా మనం దరిద్రులు అన్న స్థాయిలో భూములను దోచుకునే ప్రక్రియ ఆయన చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా ఏమైనా దాచుకుందామన్నా కూడా వీడు దోచుకెళ్ళిపోతాడన్న భయంతో బతికారు.